Nuzvid bus stand వద్ద సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన గౌడ సంఘం నేతలు, కార్మికులు. రాష్ట్రంలో మద్యం దుకాణాల్లో, బార్లలో పది శాతం దుకాణాలను కల్లుగీత కార్మికులకు అందించడం ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకే దక్కుతుందని, కుల మతాలకు వృత్తులకు సంబంధించి యాభై సంవత్సరాలకే పెన్షన్ అందించడంతో పాటు చంద్రబాబు నాయుడు ఆదరణ పథకంలో పనిముట్లు అందించారని, కల్లుగీత కార్మికులు ప్రమాదవశాత్తు మృతి చెందితే ఐదు లక్షల ప్రమాద మీద సబ్సిడీ అందించడంతో పాటు తాడి చెట్టు పన్ను రద్దు చేసిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందన్నారు. కరోనా సమయంలో కళ్ళు గీసుకుంటున్న కార్మికులపై అక్రమ కేసులు బనాయించారని, మా బీసీ బిడ్డ అమర్నాథ్ గౌడ్ని అతి కిరాతకంగా వైసీపీ ప్రభుత్వం హత్య చేయించిందని, బీసీ నాయకులైన తోట చంద్రయ్యను జై చంద్రబాబు అన్నందుకు అత్యంత కిరాతకంగా పీక కోయించారని, సర్దార్ గౌతు లచ్చన్న మనవరాలు గౌతు శిరీషను వైసీపీ ప్రభుత్వం మానసికంగా వేధించిందని, వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన జోగి రమేష్ మా జాతికి ఏం చేశాడని ప్రశ్నించిన వీరంకి వెంకట గురుమూర్తి.
పోలగాని బాబురావు గారు మెట్టగూడెం వారిని మన వేములకొండ శ్రీనివాసరావు గారు నియోజకవర్గ పరిశీలకులు సన్మానం చేసి వారిని గౌరవిస్తూ ఉన్నారు.
పూ- పూలేండి కాళ్ళకి.
Thank you అన్న.
అడ్డం పట్టు, అడ్డం తప్పుకోండి.
వల్లకొండ సత్యనారాయణ గారు ఆరుగొలనుపేట
అడ్డం అడ్డం లేకుండా చేయండి.
వారిని
ఎవరున్నారు ఇంకా? అంతేనా? ఇంకొకళ్ళు
ఉనికికి మన ఉనికికి నిదర్శనం మన కార్మిక నాయకులు. అలాగే పాలగడ కోటేశ్వరరావు గారు, అన్న నీ పేరేంటి? గొల్లకొండ లక్ష్మీనారాయణ గారిని ఎంపీపీ గారితో వారిని సన్మానించి గౌరవించడం జరుగుతుంది. అలాగే ఇక్కిరాజు వెంకటేశ్వర గారు చాట్రాయి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అన్నా, అట్లాగే అట్లాగే నాకు కూడా ఉన్నా
లింగి కట్టుకునే పని మనం.
మన గీత కార్మికుల్ని సన్మానించి వారిని గౌరవించడం జరుగుతుంది. వారికి ధన్యవాదాలు.
మా వృత్తిని ప్రోత్సహిస్తూ, మా వృత్తిని గౌరవిస్తూ మాకు హక్కు కల్పించిన బ్రాందీ షాపుల్లో చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం, బారుల్లో హక్కు కల్పించింది చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో మళ్ళీ ఆదరణ పథకం వస్తుంది. ఈసారి మా గౌడ బిడ్డలకి సైకిల్ కాదు, మోటార్ సైకిల్ ఇప్పిస్తాం, మోటార్ సైకిల్ ఇప్పిస్తాం. ఇది చంద్రన్న మాట, చంద్రన్న మాటే మా మాట. ఆనాడు రామన్న మమ్మల్ని ఆదుకుంటే ఈ రోజు చంద్రన్న మమ్మల్ని ప్రోత్సహిస్తా ఉన్నారు. తెలుగుదేశం పార్టీది గౌడ కులస్తులు, గీత కులస్తులది కుటుంబ అనుబంధం. ఇది ఎవరు విడదీయలేని అనుబంధం. ఇది తరతరాలుగా పార్టీ పెట్టిన నాటి నుంచి గీత కులాలది గౌడ శెట్టి బలిజీడిగా సీసా నేత ఎవరైనా ఉంటారో ఇది వాళ్ళ అనుబంధం. కాబట్టి ఈ అనుబంధం ఎలాగా ఉంటుంది, ఈ బంధం ఇంకా బలపడిద్ది. ఇంకా గీత వృత్తితో పాటు వాళ్ళ నేత వృత్తికి కూడా ఉచితంగా కరెంట్ ఇచ్చారు. అదేవిధంగా నాయ బ్రాహ్మణ సోదరులకు ఇచ్చారు. అదేవిధంగా మరి అగ్నికుల క్షత్రియ సోదరులకు ఇచ్చారు. ఇంకా మిగిలినటువంటి బీసీ కులాలు ఏవైతే ఉన్నాయో అన్ని చేస్తాం. దీంతో పాటు వాళ్ళకిలాగా నవరాలు ఇస్తాం, మేము పథకాలు రద్దు చేస్తామని చెప్పలే. మేము పెన్షన్ పెంచాం, వెయ్యి పెంచేసాం. ఐదు రోజుల్లో వాళ్ళకి ఐదు సంవత్సరాలు పట్టింది. అదేవిధంగా తల్లికి వందనం ఎంతమంది ఉండి ఇచ్చాం, వాళ్ళు ఒకరికే ఇచ్చారు. అదేవిధంగా మూడు గ్యాస్ బండ్లు ఇచ్చాం మహిళకి. అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఇచ్చాం. అదేవిధంగా రేపు బస్సులో మహిళ ప్రయాణం, మహిళలకి ఉచిత ప్రయాణం అయిపోతా ఉన్నాం. ఇవాళ అమరావతి కానీ పోలవరం కానీ పరిగెత్తుతా ఉన్నాయి. ఇరవై లక్షల ఉద్యోగ కల్పన కోసం పారిశ్రామికంగా పరి ఉరకలెత్తిస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి బీసీలంతా కూటమి వైపే, బీసీలంతా కూటమి వైపే, బీసీలంతా జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్ గారు, జై లోకేష్ గారు, జై పార్థసారథి గారు. బతికేటువంటి కుటుంబాలు మాయి. అందుకే ఈ రోజున వారిని శాలువాతో సత్కరించి పూలతో పాదాభిషేకం చేసి వారిని గౌరవించుకున్నాం. వీళ్ళ వల్లే ఈ రోజున మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు మద్యం దుకాణాల్లో పది శాతం, అదేవిధంగా బారుల్లో పది శాతం వాటా ఇచ్చినందుకు వారికి ఈ రోజున మా గీత కులాలకి అండాదండ అయినటువంటి డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న గారి నీడలో నారా చంద్రబాబు నాయుడు గారు మా దేవుడు, ఆయనకి మేము పాలాభిషేకం చేశాం. ఎందుకంటే ఆనాడు మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాతే బీసీల గురించి ఆలోచించి స్థానిక సంస్థల్లో ఆ రోజున ఆయన ఇరవై శాతం రిజర్వేషన్ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు దాన్ని ముప్పై మూడు శాతం చేశారు. నారా చంద్రబాబు నాయుడు గారు మాకు మా కులాలకి అండా దండగా ఉన్నారు. ఎందుకంటే కుల వృత్తిని ప్రోత్సహించడంతో పాటు మా బిడ్డలను విద్యాపరంగా ముందుకు తీసుకెళ్ళినటువంటి దేవుడు చంద్రబాబు నాయుడు గారు.
ముఖ్యంగా కుల వృత్తికి సంబంధించి యాభై ఏళ్ళకే మేము ఆనాడు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ ఇచ్చారు మాకు. అంతేకాకుండా ఎవరికైనా అపాయం జరిగితే చంద్రన్న బీమా కింద ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు. అదేవిధంగా మాకు కుల వృత్తిలో తాటి చెట్టు పన్ను ఉండేది, ఆ పన్నును రద్దు చేశారు. ఆదరణ పథకం కింద లక్ష మందికి సైకిళ్ళు కానివ్వండి, మోకులు కానివ్వండి, బిందెలు కానివ్వండి, పదివేలు నగదు కానీ ఆ రోజున ఇచ్చారు ఆదరణ కింద. అంతేకాకుండా గీత కార్పొరేషన్ ద్వారా వంద కోట్ల రూపాయలు, లక్ష రూపాయలు సబ్సిడీ, లక్ష రూపాయలు రుణాలు ఇచ్చారు. ఈ విధంగా మమ్మల్ని ఎప్పుడూ కూడా ప్రోత్సహిస్తా ఉన్నారు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో పది లక్షలు ఇస్తా అన్నాడు. గీత కార్మికులు ఎవరైనా పడిపోతే పది రూపాయలు ఎక్కడైనా ఇచ్చాడా రాష్ట్రంలో ఎవరు చెప్పానండి? అదేవిధంగా ఏ బీసీ కార్పొరేషన్ ద్వారా కానీ, గౌడ కార్పొరేషన్ ద్వారా కానీ, గీత కార్పొరేషన్ ద్వారా కానీ ఒక్క రూపాయి ఎక్కడైనా ఇచ్చాడా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఒక్క రూపాయి ఇవ్వలా? ఇవ్వకపోగా ఏదైతే కరోనా టైంలో కళ్ళు గీసుకుంటే సొమ్మేం పోయిందండి, అక్రమ కేసులు పెట్టారండి మా జాతి కళ్ళు గీత కార్మికుల మీద. ఆ విధంగా మేము వాళ్ళు ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాం, ఏదైనా చేస్తే గీత కార్మికులకి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం మాత్రమే చేసింది. వైసీపీ ప్రభుత్వం వాడుకున్నారు తప్పితే బీసీలు ఎక్కడా కూడా అనగదొక్కేశారు. మా నిధులు దారి మళ్ళీ ఇచ్చేశారు. మా బీసీ బిడ్డ అమర్నాథ్ గౌడ్ని కిరాతకంగా తన అక్క నేర్పించిన అడిగినందుకు పెట్రోల్ పోసి నడు రోడ్డు మీద గోని సంచిలో చుట్టి బతికుండగానే చంపిన ప్రభుత్వం ఆనాటి వైసీపీ ప్రభుత్వం. మా శిరీషమ్మని, గౌతు లచ్చన్న గారి మనవరాల్ని ఎంత మానసికంగా ఏడిపించారండి దుర్మార్గులు. మా తోట చంద్రయ్య గారిని ఒక నాయకుడైతే జై జగన్ అంటే జై చంద్రబాబు అంటే పేక్ కోసారండి, కోడిని కోసినట్టు. ఇది దుర్మార్గంగా పరిపాలన చేశారు కాబట్టి బీసీలందరూ కక్ష కట్టి ఇంటికి పంపించారు, పదకొండు సీట్లకు పరిమితం చేశారు. ఇవాళ ఇంకా కూడా డ్రామాలు ఆడుతా ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. ఇవాళ జోగిరి రమేష్ ఎవరైతే ఉన్నాడో మంత్రి చేశాడు. ఏం చేశాడు నా జాతికని నేను అడుగుతా ఉన్నా. ఎక్కడైనా ఒక బిల్డింగ్ కట్టించారా అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ మేము బీసీ భవన్లు కట్టించబోతా ఉన్నాం, గౌడ కమిటీలు హాల్స్ కట్టించబోతా ఉన్నాం. విదేశ విద్య అయ్యా మేమిచ్చామయ్యా, విదేశీ విద్య మా బిడ్డలకి, బీసీ బిడ్డలకి, గౌడ బిడ్డలకి. మీరు వచ్చి ఆపేశారు కదా, ఏం ఏం చేశారు మీరు? సిగ్గు అనిపించట్లా? జగన్మోహన్ రెడ్డి పిల్లలే విదేశాల్లో చదువుకోవాలి, మీ మంత్రులు ఆనాడు ఉన్న మంత్రుల పిల్లలే విదేశాల్లో చదువుకోవాలి, అంతేగాని మా వాళ్ళు విదేశాల్లో చదువుకుంటాకి లేదా, దాన్ని రద్దు చేశారు. ఇలాంటి కార్మికులు రోడ్డు మీద టైం అయితే పట్టణ ప్రాంతాల్లో ఏదైనా అమ్ము కాయో కట్ట అమ్ముకునే వస్తే అన్నం తింటుంటే ఐదు రూపాయలకి. అన్నా క్యాంటీన్లు మిమ్మల్ని ఏం చేసినాయి అయ్యా? అన్నా క్యాంటీన్లు మిమ్మల్ని ఏం చేసినాయి? ఈ విధంగా దుర్మార్గాలు చేశారు కాబట్టి బీసీలు మీకు మీ పార్టీకి గోరీ కట్టారు.